ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి మండలంలోని చిన్నన్నపేటలో సుపరిపాలనలోని తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు మేళతాళాలతో ఘనంగా స్వాగతంను తెలుగు తమ్ముళ్లు పలికారు. ఆ ప్రాంగణమంతా మేళతాళాలతో మారుమోగిపోయాయి. ఫ్లెక్సీలో ప్రోటోకాల్ పాటించలేదని ఎంపీపీ తనుజ భర్త శివారెడ్డి ఆగ్రహించారు. అంతలో ఎమ్మెల్యే జోక్యం చేసుకోవడంతో సద్దుమణిగింది. ఎమ్మెల్యే రామకృష్ణ చిన్నన్నపేటలో ఆర్ఓ ప్లాంటుతో పాటు తారు రోడ్డు, సీసీ రోడ్లను ప్రారంభించారు. ఎమ్మెల్యే రామకృష్ణను తెలుగు తమ్ముళ్లు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు జిన్ను రమణయ్య, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, సీనియర్ నాయకులు మధునాయుడు, గొల్లగుంట వెంకటముని, తోట రామచంద్రయ్య, బాబు నాయుడుతో పాటు టీడీపీ నాయకులు ఉన్నారు.
మన ఈరోజు చిన్నపేటలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ గ్రామంలో కూడా మా నాయకులు ప్రతి కుటుంబానికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి మనం సూపర్ 6 ఏవైతే ఇస్తున్నామో అవి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బస్సు మహిళలకు ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 నుంచి కూడా ప్రారంభం కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మనం చేసిన పనులు కూడా చెప్పుకోలేకనే ఓడిపోయాం. అందుకని ఇప్పుడు మనం ఏమైతే చేస్తున్నామో అవన్నీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఒక చిన్న రోడ్డు వేసి కానీ పనిచేసి కానీ ఏమైనా చూసారని అడుగుతా ఉన్నా. అయినా కూడా ఆయన విపరీతంగా అప్పులు చేసి అప్పులు కుప్పలు పెట్టిపోయాడు. అయినా కూడా ఈరోజు ధైర్యంగా మన ముఖ్యమంత్రి ఆయన అనుభవం కాబట్టి కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో ఏమీ లేదు, ఇక్కడ వచ్చేది అప్పులు పెట్టడానికి కూడా కష్టంగా ఉంది. కాబట్టి గతంలో చేసిన పాపాల్ని మనం ఈరోజు పోయి తప్పడం లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయనకు అనుభవం లేక ఉన్న శుద్ధంగా చుట్టుకొని తీసుకెళ్ళిపోయాడు ఈరోజు. అందుకని వాళ్ళు ఏమేమి తప్పులు చేశారో అందరూ కూడా ఒక్కొక్కడు జైలు పోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో ఉండేటప్పుడు ప్రజలు కూడా అన్ని రకాలుగా చూస్తూ ఉంటారు. మనం ఏం చేస్తున్నామని కూడా అన్ని రకాలుగా వెతుకుతూ ఉంటారు. కాబట్టి మనం అలాంటి తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడలేదు. ఈరోజు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళు శిక్షలకి అర్హులై 1 by 1 jail పోతారని చెప్పని కూడా తెలియజేస్తాను. అన్నీ చెప్పారు. అందుకని సచివాలయం ఈరోజు ప్రారంభించుకున్నాం. సీసీ రోడ్లు వేసాం, కమ్యూనిటీ హార్వెస్టింగ్ 16 పనులు చేశాం, ఫార్మా పాయింట్స్ ఒక 8 చేశాం, కమ్యూనిటీ పెడల్ ఛానల్ పనులు ఒకటి చేశాం. అదేవిధంగా ఈ పెడల్ ఛానల్ పనులు 9, అదేవిధంగా క్యాంటీన్ సెట్స్ 2, ఆర్ఓ ప్లాంట్ 1, బోర్వెల్ మోటార్ 1, అంగన్వాడీ స్కూల్ 1, అదేవిధంగా సామాజిక పింఛన్ 330 ఇస్తున్నాం ఈ పంచాయతీలో. అదేవిధంగా కొత్త ఇళ్ళు కూడా 17 పెట్టున్నారు, 17 కూడా శాంక్షన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కొత్త ఇళ్ళు మంజూరైన 17 ఉన్నాయి. కొత్త ఇళ్ళు మళ్ళా కొంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు, అవి కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈ పంచాయతీకి మాత్రమే 5,92,00,000 ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి గత 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవని కూడా తెలియజేస్తూ, అందుకని ఎప్పుడు కూడా మంచి ప్రభుత్వం ఉంటే మన గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. రాబోయే రోజుల్లో బిడ్డల భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో మన రాజధాని లేదు, ఏమీ లేదు. రాజధాని కూడా క్లోజ్ చేయాలని చెప్పనే ఉద్దేశంతోనే మరి గత ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈరోజు మనం అమరావతిని రాజధానిగా ఏర్పరచుకుని మన రాష్ట్ర అభివృద్ధి కోసం మన చంద్రబాబు నాయుడు ఎన్నో కష్టాలు పడుతున్నారని చెప్పని కూడా తెలియజేస్తాను. కసిగా గతంలో హైదరాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో అదేవిధంగా మన విజయవాడ రాజధాని కూడా అభివృద్ధి చేయాలని చెప్పని మరి పనిలో ఉన్నాడు. ఖచ్చితంగా మన విజయవాడ కూడా రాజధాని బ్రహ్మాండంగా అభివృద్ధి కాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం దాన్ని వినియోగించుకుంటూ ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ఇలా దోచుకోవడం దాచుకోవడం కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఆ విధంగా జరిగింది కాబట్టి ఈరోజు ప్రతిరోజు పేపర్లో పార్టీగా ఇన్ఛార్జ్గా రాస్తా ఉన్నారు. వాళ్ళ నాయకులు కానించి మంత్రులు కానించి అందరి గురించి కూడా ఈరోజు రాసుకుంటూనే ఉంటున్నారు పేపర్లో. ఎందుకంటే అన్ని ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు రాయగలుగుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి తప్పులు మనం ప్రజాస్వామ్యంలో ఉండేటప్పుడు చేయకూడదు. మనం ఎంతసేపటికి కూడా ప్రజలను మనం గెలిపించింది మనం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనాలి, అభివృద్ధి చేయాలి, అంతేగాని అలాంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ చేసిన వాళ్ళు ఈరోజు అనుభవిస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందుకని ఏఎంసీగా చైర్మన్గా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఎన్నికైనటువంటి మరి మురుగన్న గారు కూడా ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వకంగా మేము ఆశీస్సులు అందజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో మేము ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినట్టు ఉద్దేశం మరి ముఖ్యంగా 4 దగ్గరలో కూడా ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. ఆ శంకుస్థాపనలో నేను చూసింది ఏంటంటే ఈ యొక్క పంచాయతీకి దాదాపుగా 6 కోట్ల రూపాయల వరకు ఈ పంచాయతీ సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందినాయని చెప్పి అధికారంగా మనకున్నటువంటి ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి సమాచారం. అంటే ఇంకా మనం ఈ గ్రామానికి ఇంకా 4 సంవత్సరాల కాలం చాలా దాదాపుగా అనుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పక్కన పెడితే ఒక్కొక్క నాయకులు అవకాశం వేయండి అని చెప్పి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అబద్ధాల మాటలతో అధికారంలోకి వచ్చినట్టు నాయకులందరూ కూడా ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం. ప్రత్యక్షంగా పార్లమెంటు మెంబర్లు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క మనం ఈ రాష్ట్రంలో ప్రజల కోసం స్కీముల పేరుతో, సూపర్ 6 పేరుతో ప్రజలందరికీ మనం సేవ చేస్తూ ఉంటే ఈరోజు రాష్ట్రంలో 19 నుంచి 24 వరకు ఈరోజు కూడా స్కాముల పేరుతో అందరూ కూడా జైలుకి పోతా ఉన్నారు. మనం ఇదే విధంగా ఈ గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారి సమక్షంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వటం జరిగింది. దాంట్లో ప్రతి ఇంట్లో, ప్రతి మనిషికి, ప్రతి ఒక్క గ్రామానికి, ఆ గ్రామం ఆ పంచాయతీలో ఉండే ప్రతి గ్రామానికి ఏం అవసరాలు ఉన్నాయో అన్నింటిని నోట్ చేసుకొని మన రాష్ట్ర పార్టీ కార్యాలయానికి, అంటే మన చంద్రబాబు నాయుడు కార్యాలయానికి ఇచ్చిన తర్వాత మనం ఎన్నికల కంటే ముందు ప్రతి ఇంటికి మన ప్రభుత్వం ఇచ్చినట్టు సంక్షేమ అభివృద్ధి పథకాలు అందాలని చెప్పి సూపర్ 6 అని చెప్పి 6 పథకాలతో ప్రతి ఇంటికి ప్రతి ఒక్క వ్యక్తికి అందే విధంగా కూడా రూపకల్పన చేయటం జరిగింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మన శాసనసభ్యులు కూడా వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపుగా 2 సార్లుగా ప్రజలు చూసి మూడోసారి ఎలాంటి నాయకుడు కావాలని చెప్పి మూడోసారిగా మరి మనందరికీ తెలిసి ఎవరి మీద గెలిచారని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సతీమణి మీద, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన కుమారుడి మీద 2 సార్లుగా గెలిచాడంటే ఈ నియోజకవర్గంలో ఎంత అభిమానంతో మన రామకృష్ణాని మీద ఉన్నదనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
పంచాయతీలో 3 ఓపెనింగ్స్ అనేవి జరిగాయి.
ఒక రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఈ గ్రామంలో మీరందరూ కలిసి చేసుకోవాలని మా మండలం తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటప్పుడు చూసాము, రోడ్స్ అన్ని బాగానే ఉన్నాయి. ఈ పంచాయతీలో డ్రైన్స్ అనేవి ఉంటే ఆ రోడ్డు మీద వాటర్స్ అవి నిలబడకుండా మంచిగా రోడ్డు మీద వర్షం పడినప్పుడు క్లీన్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు గవర్నమెంట్ రాగానే 3 నెలలు కలిపి మొత్తం 4000 పెన్షన్తో 3 నెలల ముందే ఇచ్చి విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ 6లో వాటిని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దీపం పథకం కింద గతంలో ఒక 1 టర్మ్ సిలిండర్ డబ్బులు కూడా పడింది. అలాగే సెకండ్ టర్మ్ కూడా పడుతుంది. ఇంకోటి ఏంటంటే రేపు ఆగస్టు 15 నుంచి ఆడవారికి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ పంచాయతీలో చాలా వర్క్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రామ సచివాలయ భవనం నిర్మాణము, అలాగే ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్, మొత్తం కలిపి ఈ పంచాయతీలో 5,92,00,000 పనులు అనేటివి చేయడం జరిగింది. దాని గురించి మన గౌరవ ఎమ్మెల్యే.